నమస్తే, welcome to real story. Tirupati నిత్యం లక్షలాది భక్తులు వచ్చే నగరం. భక్తిభావం ఉండాల్సిన చోట మత్తులో చిత్తవుతున్నారు. ఆ మత్తులో నేరాలకు దిగుతున్నారు. కొట్లాటలే కాదు, ఆఖరికి లైంగిక దాడులు కూడా చేసి బ్లాక్ మెయిల్ చేస్తున్నారు. రీసెంట్ గా జరిగిన న్యాయ విద్యార్థిని ఘటన సంచలనంగా మారింది. తిరుపతి గంజాయి గ్యాంగ్ల రియల్ స్టోరీ ఏంటి? వాడో కేటుగాడు, ఆమె ఒక మాయలాడి. ఇద్దరూ కలిశారు, గంజాయి మత్తులో చిత్తయ్యారు. అక్కడితో ఆగలేదు, ఓ అమాయకురాల్ని కూడా ఇందులో దించారు. ఆమె జీవితంతో ఆడుకున్నారు. న్యాయవాదులు కావాల్సిన వాళ్లే నేరాలు చేస్తే ఏమనాలి? ఇలాంటి చెత్త మనుషుల్ని ఏం చేయాలి?
ఆధ్యాత్మిక నగరానికి గంజాయి మత్తు. విద్యార్థులే లక్ష్యంగా పనిచేస్తున్న గంజాయి ముఠాలు. లా విద్యార్థి ఘటనతో తిరుపతిలో టెన్షన్. ఆధ్యాత్మిక నగరాన్ని మత్తు నగరంగా మార్చేశారు. గోవిందనామ స్మరణతో మార్మోగాల్సిన తిరుపతి నగరం గంజాయితో ఉక్కిరిబిక్కిరవుతోంది. నగరంలోని పలు ప్రాంతాల్లో ఇప్పటికే అనేక గంజాయి కేసులు నమోదయ్యాయి. ఇప్పుడు ఏకంగా విశ్వవిద్యాలయాలకే గంజాయి కిక్కు చేరింది. ఎంతమంది విద్యార్థులు గంజాయికి బానిసలయ్యారో, ఎన్ని జీవితాలు మత్తులో చిత్తవుతున్నాయో తెలియని పరిస్థితి ఏర్పడింది. గంజాయి మత్తులో మునగడంతో ఆగడం లేదు, దారుణమైన ఘోరాలకు కూడా పాల్పడుతున్నారు. చిత్తకార్తె కుక్కల్లా వ్యవహరిస్తున్నారు. అమాయకుల జీవితాలతో ఆడుకుంటున్నారు. తిరుపతి కేంద్రంగా ఇప్పటికే గంజాయి వల్ల అనేక దారుణాలు జరిగాయి. హత్యలు, దోపిడీలు, గ్యాంగ్ వార్లు నగరంలో సర్వసాధారణంగా మారాయి. గంజాయి దెబ్బకు శ్రీవారి దర్శనార్థం వచ్చే భక్తులు కూడా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. భక్తుల్ని దోపిడీ చేసే గంజాయి గ్యాంగ్లు పెరిగాయి. బస్టాండ్ వద్ద ఒంటరిగా ఉన్న భక్తులపై దాడి చేసి డబ్బులని డిమాండ్ చేసిన ఘటనలు అనేకం. ఇవన్నీ ఒకెత్తైతే ఇప్పుడు జరిగిన దుర్మార్గం మరో ఎత్తు. యూనివర్సిటీకి చదువుకోవడానికి వస్తారు. ఆ ప్రాంగణం తమ పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దుతుందని తల్లిదండ్రులు నమ్ముతారు. కానీ పద్మావతి మహిళా వర్సిటీలో విద్యార్థిని జీవితాన్ని గంజాయి మత్తులో నాశనం చేశారు. చదువు సంగతి తర్వాత కానీ ఆమెకి గంజాయి అలవాటు చేసి లైంగిక దాడి చేసి దాన్ని వీడియో తీసి డబ్బులు బంగారం వసూలు చేసి ఇలా ఒకటా రెండా ఇక్కడ జరిగింది మామూలు అరాచకాలు కావు. కృష్ణకిషోర్ రెడ్డి, సదాశివం ప్రణవకృష్ణ పేర్లు అందంగా ఉన్నాయి, మనుషులు చూడ్డానికి అలాగే ఉంటారు. కానీ వీళ్లు మామూలు కంత్రీలు కాదు. వీళ్లను వదిలితే తిరుపతి మొత్తాన్ని గంజాయిమయం చేసే టైపు, దొరికిన అమాయకుల జీవితాన్ని నాశనం చేసే రకం. ఇతగాడు పక్కా కేటుగాడు. ఆమె మొగుడికి వంతపాడుతూ అమాయక విద్యార్థుల్ని వంచించే కన్నింగ్ లేడీ. ఈ ఇద్దరూ కలిసి చేసిన తప్పు చిన్నది కాదు. మంచి న్యాయవాదులుగా గుర్తింపు తెచ్చుకోవాల్సిన దంపతులు చెడు వ్యసనాలు, ఈజీ మనీకి అలవాటు పడ్డారు. భార్యాభర్తలిద్దరికీ గంజాయి అలవాటైంది. వాళ్లు గంజాయి తీసుకోవడంతో ఆగలేదు, ఇతరులకు అలవాటు చేసి వాళ్ల జీవితాలతోనూ ఆడుకుంటున్నారు. భార్య అంటే భర్తకి చేదోడు వాదోడుగా ఉండాలి.
కష్టసుఖాల్లో పాలు పంచుకోవాలి. ఒకవేళ భర్త తప్పుడు మార్గంలో పయనిస్తుంటే మందలించి మంచి మార్గంలో నడిపించేలా ప్రయత్నించాలి. మాట వినకపోతే దూరంగా ఉండాలి తప్ప భర్త చేసే పాపాల్లో పాలు పంచుకోకూడదు. కానీ ఈ కన్నింగ్ లేడీ భర్త చేసే తప్పులను వారించకపోగా అతన్ని ప్రోత్సహించింది. అంతటితో ఆగలేదు, ఏకంగా భర్తతో కలిసి స్నేహితురాలి జీవితాన్ని నాశనం చేసింది. ఇలాంటి వాళ్లను చూశాక రెండో మనిషిని నమ్మాలంటేనే భయపడే పరిస్థితి వస్తోంది. పద్మావతి మహిళా వర్సిటీ న్యాయ విద్యార్థినిని గంజాయి మత్తుకు అలవాటు చేసి కృష్ణకిషోర్ రెడ్డి లైంగిక దాడికి పాల్పడిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. బాధితులు ఒక్కరే కాదని అనేక మంది ఉండి ఉంటారని భావిస్తున్నారు. గంజాయి మత్తును అనేక మంది యువతులకు కృష్ణకిషోర్ రెడ్డి దంపతులు అలవాటు చేశారనే వార్త అందరినీ ఆందోళనకు గురిచేస్తోంది. కర్నూలు జిల్లా కల్లూరు మండలానికి చెందిన యువతి 4 ఏళ్ల క్రిందట తిరుపతిలోని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో LLB కోర్సులో చేరింది. కొంతకాలం కాలేజ్ వసతి గృహంలో ఉండేది. ఆ సమయంలో తిరుపతి గ్రామీణ మండలం పుదిపట్లలో నివాసం ఉంటున్న సహచర విద్యార్థిని సదాశివం ప్రణవకృష్ణ పరిచయమై ఆమెతో స్నేహం ఏర్పడింది. దీంతో న్యాయ విద్యార్థిని తరచూ ఆమె ఇంటికి వెళ్ళొచ్చేది. ఆ సమయంలో ప్రణవకృష్ణ భర్త కృష్ణకిషోర్ రెడ్డితో సైతం ఆమెకు పరిచయమైంది. తిరుపతి జిల్లా బాకరాపేటకు చెందిన ఇతగాడు SVU న్యాయ కళాశాలలో LLB final year చదువుతున్నాడు. అయితే గంజాయికి బానిసలైన దంపతులిద్దరూ అప్పుడప్పుడు ఇంటికొచ్చే ఆ స్నేహితురాలైన ఆ యువతికి సైతం మత్తుని అలవాటు చేశారు. అక్కడితో ఆగలేదు. ఆ యువతి మైకంలో ఉన్న సమయంలో కృష్ణకిషోర్ రెడ్డి లైంగిక దాడి చేశాడు. స్నేహితురాలిపై భర్త చేస్తోన్న దారుణాన్ని ఆపాల్సింది పోయి ప్రణవకృష్ణ ఆ దరిద్రాన్ని వీడియో తీసింది. తర్వాత వాటిని బాధితురాలికి చూపించి బెదిరింపులకు దిగారు. బ్లాక్మెయిల్ చేసిన కృష్ణకిషోర్ రెడ్డి, సదాశివం ప్రణవకృష్ణ దంపతులు ఆమె నుంచి డబ్బు, బంగారు నగలు లాక్కున్నారు. ఇటీవల బాధితురాలికి పెళ్లి ఫిక్స్ అయింది. ఆఖరికి నిశ్చితార్థం ఉంగరం కూడా గుంజుకున్నారు. మరిన్ని డబ్బులు ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేశారు. ఆలస్యం చేస్తే ఆ ఫోటోలను ఆమె కుటుంబ సభ్యులు కాబోయే భర్తకు పంపుతామని హెచ్చరించారు. యువతికి పెళ్లి జరిగితే ఆ తర్వాత అడిగిన డబ్బులు ఇవ్వదని ఊహించారు. దీంతో ఆ యువతిని పదే పదే బెదిరించి భారీ మొత్తంలో నగదు, నగలు ఇవ్వాలని బ్లాక్మెయిల్ చేశారు. అయితే తన దగ్గర ఏమాత్రం బంగారం, సొమ్ము లేదని ఆ యువతి తేల్చి చెప్పింది. ఈ దారుణం గురించి ఆమె ఇంట్లో చెప్పుకోలేక, ఈ దుర్మార్గుల వేధింపులు భరించలేక చివరకు ఆత్మహత్య చేసుకోవాలని కూడా భావించింది. అయితే తన దగ్గర ఏమీ లేవని ఆమె ఎదురు తిరగడంతో కృష్ణకిషోర్ రెడ్డి కోపంతో రగిలిపోయి ఆ యువతి సోదరుడికి, ఆమెని పెళ్లి చేసుకునే యువకుడికి లైంగిక దాడి చేసిన సమయంలో తీసిన వీడియో, గంజాయి మత్తులో ఆ యువతి అర్ధనగ్నంగా ఉన్న సమయంలో తీసిన ఫోటోలు పంపించారు. కుమార్తె అనుభవిస్తోన్న నరకం గురించి తెలుసుకున్న యువతి తల్లి బిడ్డను తీసుకుని ఈ నెల 25న తిరుపతి గ్రామీణ పోలీసులను ఆశ్రయించింది. కేసు నమోదు చేసిన పోలీసులు శుక్రవారం నిందితులిద్దరినీ అరెస్ట్ చేశారు. కృష్ణకిషోర్ రెడ్డి, ప్రణవకృష్ణలను ఆయా వర్సిటీల నుంచి సస్పెండ్ చేశారు. వీళ్లకి ఈ దిగజారుడు పనులు కొత్త కాదు. భార్యాభర్తలు ఇద్దరూ గతంలో యువతిని మోసం చేసి 5 లక్షల రూపాయలు కాజేసినట్లు సమాచారం. గతంలో కృష్ణకిషోర్ రెడ్డి పలుమార్లు గంజాయి అమ్మకాలు చేస్తూ పట్టుబడ్డాడు. భార్యను కూడా ఇందులో దింపి అమాయకమైన అమ్మాయిలకు గంజాయి అలవాటు చేసి వాళ్ల జీవితాలతో ఆడుకుంటున్నాడు. ఇప్పుడు మహిళా వర్సిటీ న్యాయ విద్యార్థిని అంశం సంచలనంగా మారింది. వీళ్లు ఇంకా ఎంతమందికి వీడ్ అలవాటు చేసి ఉంటారనే ప్రశ్న తలెత్తుతోంది.
విద్యార్థులే టార్గెట్. కాలేజీలు, యూనివర్సిటీలు, హాస్టళ్లే అడ్డాలు. వేలాది విద్యార్థుల్ని గంజాయి మత్తులో దింపుతున్నారు. విద్యార్థుల జీవితాలను నాశనం చేస్తున్నారు. లైంగిక దాడి చేసి వీడియోలు, ఫోటోలు తీసి బ్లాక్మెయిల్ చేస్తున్నారంటే ఎంత ధైర్యం! గంజాయి లేకుండా చేస్తే తప్ప ఈ నేరాలు ఆగవు. గంజాయి గ్యాంగులు తాట తీస్తే తప్ప మార్పు రాదు.
గోవిందనామ స్మరణతో మార్మోగాల్సిన తిరుపతిలో గంజాయి గుప్పుగుప్పుమంటోంది. ఏకంగా విశ్వవిద్యాలయాలకు సైతం ఈ విష సంస్కృతి పాకింది. మహిళా వర్సిటీ న్యాయ విద్యార్థినిని మత్తుకు అలవాటు చేసిన కృష్ణకిషోర్ రెడ్డి దంపతులు అనేక మంది యువతులకు అలవాటు చేసి ఉండొచ్చనే మాట అందరినీ ఆందోళనకు గురిచేస్తోంది. తిరుపతి జిల్లా ప్రశాంతతకు మారుపేరు. రోజు వచ్చిపోయే సుమారు లక్షల మంది యాత్రికులతో, స్థానికులతో జిల్లా ఎప్పుడూ సందడిగా ఉంటుంది. ఇప్పుడు తిరుపతిలో అసాంఘిక కార్యకలాపాలు క్రమంగా హెచ్చుమీరుతున్నాయి. శివారు ప్రాంతాలకు పరిమితమైన మత్తు సంస్కృతి క్రమంగా విస్తరిస్తోంది. నగరంలో యువత మత్తులో జోగుతోంది. తిరుపతి నగరంలో అనేక విశ్వవిద్యాలయాలు, కళాశాలలు ఉన్నాయి. ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో హైదరాబాద్ తర్వాత అనేక విద్యాసంస్థలు ఉన్న ప్రాంతం తిరుపతి. 5 యూనివర్సిటీలు, 2 ఉన్నత విద్యాసంస్థలు, IIIT, medical కాలేజీలతో పాటు పాలిటెక్నిక్, ఇంటర్ కాలేజీలు, ఇలా సుమారు 75,000 మందికి పైగా విద్యార్థులు తిరుపతి చుట్టుపక్కల ఉంటారు. ఇప్పుడు వీరే టార్గెట్. నగరంలోని అనేక ప్రాంతాల్లో హాస్టళ్లలో ఉంటున్న విద్యార్థులకు మాదక ద్రవ్యాలు అలవాటు చేసి ఈ ఊబిలోకి దింపుతున్నారు. వీరిలో అనేక మంది విక్రయదారులుగా మారుతున్నారనే ఆరోపణలున్నాయి. ఫుడ్ డెలివరీ ముసుగులో కొందరు మత్తు పదార్థాలను సరఫరా చేస్తున్నారు. గంజాయి ముఠా మొదట కొందరిని ఎంపిక చేసుకుని ఈ మత్తుకు అలవాటు చేస్తోంది. ఒత్తిడి, కుంగుబాటు లక్షణాలు, మానసికంగా బలహీనంగా ఉన్న వారిని లక్ష్యంగా చేసుకుంటున్నారు. ఒకసారి మత్తుకు బానిసైన తర్వాత వారి నుంచి పెద్ద మొత్తంలో సొమ్ము వసూలు చేసి సరుకు అందజేస్తున్నారు. గంజాయి అమ్ముతూ పట్టుబడిన వారిపై ఈ మధ్యకాలంలో దాదాపు 450 వరకు కేసులు నమోదు చేశారు. అయినా నెలకు సుమారు 20 కేసులు నమోదవడం ఆందోళన కలిగించే అంశం. విద్యార్థులను లక్ష్యంగా చేసుకుని పనిచేస్తున్న గంజాయి ముఠాలు కాలేజీలు, హాస్టళ్లను లక్ష్యంగా చేసుకుని దందా కొనసాగిస్తున్నాయి. అమ్మాయిలకు తినే ఆహారంలో కలిపి వారిని మత్తులోకి దించుతున్నారు. కొన్ని సందర్భాల్లో వారు ప్రైవేటుగా దిగిన కొన్ని ఫోటోలు తీసుకుని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. దీనివల్ల కుటుంబాల్లో తగాదాలు రావడంతో పాటు కొందరు ఆత్మహత్యకు పాల్పడుతున్నారు. తిరుపతిలోని విద్యాసంస్థలపై గతంలో కొన్ని అనుమానాలు వ్యక్తమైనప్పటికీ తాజా ఘటనతో ఇక్కడ గంజాయి ఏ స్థాయిలో వ్యాపించిందో తెలుస్తోంది. తిరుపతిలో రోజుకో ఘటన వెలుగు చూస్తోంది.
తిరుపతిలో గత ప్రభుత్వం వైసీపీలో విత్తనాలు నాటి గంజాయిని ఈరోజు మహావృక్షాలుగా పెంచి పోషించే పరిస్థితి నెలకొనింది. ఇలాంటి పరిస్థితుల్లో మొన్నటికి మొన్న మహిళా యూనివర్సిటీలోని మహిళలకు సైతం విద్యార్థులకు గంజాయిని ఎరగా వేసి వాళ్ళని మత్తులో బానిసలుగా చేసి వాళ్ళని చాలా వరకు ఆ వీడియోల్ని చిత్రీకరించి వాళ్ళని అత్యాచారం చేసి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. తిరుపతిలో పెద్ద పెద్ద ఒక 7 యూనివర్సిటీలు ఉన్నాయి. ఎస్వి యూనివర్సిటీ, మహిళా యూనివర్సిటీ. చాలామంది విద్యార్థులను గంజాయికి బానిసలను చేసి ఆడుకుంటున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఇదే విధంగా ఉంటే ఇంకా రాబోయే రోజుల్లో చాలామంది యువకులు చెడిపోయే పరిస్థితి నెలకొంటుంది.
తిరుపతిలో రోజుకో ఘటన వెలుగు చూస్తోంది. పెద్దకాపు వీధికి చెందిన ఓ యువతికి ఆమె స్నేహితులు గంజాయి అలవాటు చేశారు. ఆలస్యంగా గుర్తించిన తల్లిదండ్రులు ఓ పోలీస్ అధికారిని సంప్రదించగా ఆ యువకుల్ని బెదిరించి మరోసారి ఇలా చేస్తే చర్యలుంటాయని హెచ్చరించారు. శ్రీదేవి కాంప్లెక్స్లో గంజాయి విక్రయిస్తూ పట్టుబడిన ఓ యువకుణ్ణి పోలీస్ స్టేషన్కు తరలించే సమయంలో తీవ్ర విరేచనాలయ్యేలా మాత్రలు వేసుకోవడంతో అతన్ని వదిలేశారు. రైల్వే కాలనీలో ఓ మహిళా చిరు వ్యాపారి వద్ద వీరంగం సృష్టించిన యువకుడు పోలీస్ స్టేషన్ వద్దే గంజాయి మత్తులో ఆత్మహత్య చేసుకున్నాడు. మొదట్లో నగరు శివారు ప్రాంతాల్లో ఈ గంజాయి బ్యాచ్ కనిపించేది. క్రమంగా కొందరు సాధువులు, భిక్షగాళ్లు, ఆకతాయిలు ఈ గంజాయికి అలవాటు పడ్డారు. ఇప్పుడు ఈ వ్యసనం తిరుపతి యువతను కమ్మేస్తోంది. కాలేజీల్లో, యూనివర్సిటీల్లో, హాస్టల్ గదుల్లోకి గంజాయి ప్రవేశించింది. విద్యార్థులు సులువుగా ఈ మత్తుకు దాసోహం అవుతున్నారు. క్రమంగా బానిసలవుతున్నారు. గంజాయికి డబ్బుల కోసం తల్లిదండ్రులతో గొడవ పడుతున్నారు. చివరకు డబ్బుల కోసం దొంగతనాలు, దోపిడీలకు దిగుతున్నారు. తిరుపతి జిల్లాకు ఎక్కువగా విశాఖ, ఒడిశా సరిహద్దు ప్రాంతం నుంచి రైలు మార్గంలో సరకు తరలిస్తున్నారు. భక్తుల ముసుగులో కొందరు డ్రగ్స్, గంజాయి సరఫరా చేస్తున్నారు. వివిధ మార్గాలలో తిరుపతి చేరుకుంటున్న ఈ గంజాయి 1-2 రోజుల్లోనే చిన్న చిన్న ప్యాకెట్లుగా మారి విక్రయానికి సిద్ధమైపోతోంది. ఒక్కో ప్యాకెట్ 500 నుంచి 800 రూపాయల వరకు అమ్ముతున్నారు. ఒక ప్యాకెట్తో 6-7 సిగరెట్లు తయారు చేస్తారు. ఆ గంజాయిని ప్రత్యేకమైన పేపర్లో చుట్టి తాగుతూ ఉంటారు. కొంతమందికి డోర్ డెలివరీ సదుపాయం కూడా ఉంటుంది. అలవాటు పడ్డవారు ఫోన్ చేసినా సరకు డెలివరీ చేస్తారు. అనాథలు, భిక్షగాళ్లు కూడా ఈ తరహా వ్యాపారానికి ఊతం ఇస్తున్నారు. గత 5 సంవత్సరాల కాలంలో గంజాయి అక్రమ దందా పెరిగిన ప్రాంతాలలో ఉమ్మడి చిత్తూరు జిల్లా ఒకటి. రెండు రాష్ట్రాల సరిహద్దుల్లో ఉండడంతో పాటు విద్యాసంస్థలు, యాత్రికులు టార్గెట్గా గంజాయి అమ్మకాలు విపరీతంగా పెరిగాయి. ఆఖరికి తిరుమలలో సైతం గంజాయి పట్టుబడిందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. తిరుపతి, రేణిగుంట జంక్షన్లే అడ్డాగా గంజాయి అక్రమ రవాణా పెద్ద ఎత్తున జరిగింది. పట్టుబడిన సరుకు కూడా తక్కువేమీ కాదు. గతంలో చంద్రగిరి ఉన్నత పాఠశాల ఆవరణలో గంజాయి బయటపడింది. పాఠశాల ఎదురుగా ఉన్న ఓ దుకాణం దీనికి అడ్డాగా మారిందని ఫిర్యాదులొచ్చాయి. ఇలా జిల్లా వ్యాప్తంగా గంజాయి మత్తు వ్యాపిస్తుంటే తిరుమలలో ఏకంగా యూనివర్సిటీ విద్యార్థినులపై లైంగిక దాడి చేసిన ఘటన సమస్య తీవ్రతను చెప్తోంది.
ఆధ్యాత్మిక నగరంలో గంజాయి గుప్పుమంటే పోలీసులేం చేస్తున్నారు? తిరుమలలో భక్తులు నిత్యం ఈ బ్యాచ్తో ఇబ్బందులు పడుతున్నారు. స్థానికుల్లో అభద్రత పెరుగుతోంది. మత్తులో గొడవలు జరగని రోజుండడం లేదు. తిరుపతి ఒక్కటే కాదు, జిల్లాలోని అనేక ప్రాంతాల్లో ఇదే పరిస్థితి. ఎందుకిలా జరుగుతోంది? తిరుపతికి గంజాయి ఎలా వస్తోంది?
తిరుపతిలో గంజాయికి అలవాటు పడ్డ బ్యాచ్లు పేట్రేగిపోతున్నాయి. మత్తులో చిన్నపాటి చోరీలు మొదలుకుని హత్యల దాకా తెగబడుతున్నాయి. తమలో తాము ఘర్షణలకు దిగడంతో పాటు దారిన వెళ్లే జనంపైన, వాహనాలపై కూడా దౌర్జన్యాలకు దిగుతున్నాయి. పోలీసులు గంజాయిని పట్టుకోవడం, రవాణాని అడ్డుకోవడంపై మాత్రమే దృష్టి పెడుతున్నాయి తప్ప ఆ మత్తులో నేరాలకు దిగేవాళ్లను పట్టించుకోవడం లేదు. కొంతకాలంగా హైస్కూల్ స్థాయి విద్యార్థులు, ఆ వయసు పిల్లలు కూడా గంజాయికి అలవాటు పడుతున్నారు. ఆ జాబితాలో బాలికలు సైతం ఉండడం ఆందోళన కలిగించే అంశం. జిల్లాలో గంజాయి మత్తులో జరిగే ఆగడాలు అన్నీ ఇన్నీ కావు. సత్యవేడులో గతేడాది ఓ దుకాణ యజమానిని ఓ దొంగ హతమార్చి పరారయ్యాడు. నిందితుడు గంజాయి మత్తులో హత్యకు పాల్పడినట్లు తేలింది. రేణిగుంటలో గత నెల గంజాయి మత్తులో ఇద్దరు ఘర్షణకు దిగడంతో ఒకరు కత్తిపోట్లకు గురయ్యారు. సుళ్లూరుపేటలో గంజాయి మత్తులో యువత వీధుల్లో బైక్లపై వేగంగా దూసుకెళ్తూ ఈలలు కేకలు వేస్తూ తిరుగుతూ ఉంటారు. ఇక్కడ కత్తులతో దాడులు చేసుకున్న ఘటనలు కూడా ఉన్నాయి. నాయుడుపేట పట్టణం బీడీ కాలనీలో ఇటీవల గంజాయి మత్తులో ఓ యువకుడు బీర్ బాటిల్తో మరో యువకుడిపై దాడికి పాల్పడ్డాడు. ఇక తిరుపతి ఆర్టీసీ బస్టాండ్లో గంజాయి బ్యాచ్లు చెలరేగిపోతున్నాయి. ఇక్కడ రోజు అనేక మంది బాధితులు కనిపిస్తూ ఉంటారు. ప్రయాణికులపై దాడులకు దిగడంతో పాటు బ్యాగ్లు, నగదు కూడా గుంజుకుంటున్న పరిస్థితులున్నాయి. ఏర్పేడు వ్యాసాశ్రమం సమీపంలో 2 నెలల కిందట గంజాయి మత్తులో యువకులు పరస్పరం దాడులకు దిగి ఘర్షణ పడ్డారు. శ్రీకాళహస్తి రైల్వే స్టేషన్ వద్ద గతేడాది గంజాయి మత్తులో కొందరు యువకులు ఇద్దరు ప్రయాణికుల నుంచి సెల్ ఫోన్లు లాక్కుని పరారయ్యారు. తిరుపతి మంగళంలో ఇటీవల గంజాయి సేవించిన ఇద్దరు యువకులు రోడ్డుపైకి చేరి వాహనాలను అడ్డుకున్నారు. ఓ విద్యాసంస్థ బస్సుపై రాళ్లతో దాడి చేసి అద్దాలు ధ్వంసం చేశారు. బస్సులో పిల్లలపై దాడికి యత్నించారు. తిరుపతి సహా జిల్లాలోని ప్రధాన పట్టణాల నడిబొడ్డు నుంచి శివార్ల దాకా గంజాయి బ్యాచ్లు యథేచ్ఛగా సంచరిస్తున్నాయి. చాటుగా కాస్తంత ఖాళీ స్థలం కనిపిస్తే చాలు, అక్కడ మకాం వేసి గంజాయి సేవిస్తున్న యువకులే కనిపిస్తున్నారు. ముళ్ల పొదలు, చెట్లు గుబురుగా ఉన్న చోట్ల, రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు మొదలుకుని శ్మశానాల దాకా గుంపులు కట్టి అగుపిస్తున్నారు. మాసిన బట్టలు, చింపిరి జుట్లతో మత్తులో జోగుతూ తిరుపతిలోని కాలనీల్లో కూడా తిరుగుతున్నారు. గత 2.5 ఏళ్లలో గంజాయి మత్తులో హత్యలు, హత్యాయత్నాలు, దాడులు, ఘర్షణలకు పాల్పడిన ఘటనలపై జిల్లా వ్యాప్తంగా 12 కేసులు నమోదయ్యాయి. గంజాయి సేవించి ఆ మత్తులో చిన్నపాటి గొడవలు, ఘర్షణలు, దౌర్జన్యాలకు దిగిన ఘటనలు లెక్కలేనన్ని కనిపిస్తున్నాయి. అయితే వాటిపై చాలా వరకు పోలీసులకు ఫిర్యాదు అందడం లేదు. జిల్లా వ్యాప్తంగా గంజాయి విక్రయాలు సాగించడంతో పాటు వినియోగించే హాట్స్పాట్లను పోలీస్, సెబ్ విభాగాలు గుర్తించాయి.
తిరుపతి నగరంలో Kesavayigunta, Jeevakona, ST Nagar, BTR colony, DBR road, Sridevi complex, Balaji colony, Peruru, market area, Mangalam ప్రాంతాల్లో గంజాయి గుప్పుమంటోంది. మంగళం బీటీఆర్ కాలనీ సమీపంలో chandrababu కాలనీ, వెంకటేశ్వర కాలనీ, మిట్ట గాంధీపురం శ్మశానం సమీప ప్రాంతాల్లో గంజాయి బ్యాచ్లు తరచూ మకాం వేసి గంజాయి సేవిస్తూ ఉంటాయి. జీవకోన ప్రాంతం మొండోడికోన వద్ద గంజాయి బ్యాచ్ తరచూ తిరుగుతూ ఉంటుంది. జీవకోన మున్సిపల్ వాటర్ ట్యాంక్ సమీపంలోని శ్మశానం వద్ద నిత్యం గుంపులు గుంపులుగా గంజాయి, మద్యం సేవిస్తుంటారు. ఈ ప్రాంతంలో ఎక్కడ చూసినా మద్యం సీసాలే కనిపిస్తాయి. రుయా ఆస్పత్రికి ఎదుట అలిపిరి వెళ్లే మెయిన్ రోడ్డుకు ఇరువైపులా యాచకులు నిత్యం గంజాయి మత్తులో తూలుతూ కనిపిస్తుంటారు. కొందరు యువకులు ఇక్కడికే వచ్చి వారికి గంజాయి విక్రయించి వెళ్తుంటారు. ఆ ప్రాంతంలోని కొన్ని బడ్డీ షాపుల్లో కూడా గంజాయి విక్రయాలు జరుగుతున్నాయన్న ఆరోపణలున్నాయి.
అంతకుముందు ఏమైపోయినారో తెలియదు, ఒక్కరు కానీ రోడ్డు పైన వచ్చిన వాళ్ళు లేరు. ఇంకనైనా సరే మత్తులో మునిగిన వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఎవరు గవర్నమెంట్ వాళ్ళు కానీ, ఆఫీసర్లు కానీ, పైన అధికారులు కానీ వాళ్ళతో మాట్లాడి ఇంకా మీట ఇలాంటివి ఏది జరగకుండా, గత ప్రభుత్వం జరిగినట్టుగా ఇంకా జరగకుండా మేలుకొని యాత్రికులు పోయే చోట కనీసం వాళ్ళకి మర్యాద ఇచ్చే విధంగా అయినా మాట్లాడే విధంగా అయినా లేకుండా చేసినారు. ఇంకనైనా మర్యాదతో బాగుండాలి, ఇంకెప్పుడు ఇలాంటివి జరగకుండా చూసుకోవాలని chandrababu నాయుడు గాని కానీ pawan kalyan గాని కానీ సీఐలతో, ఎస్ఐలతో, డిఎస్పీలతో మాట్లాడి ఇంకెప్పుడు ఇలాంటివి జరగకుండా చూసుకో.
శ్రీకాళహస్తిలో ఏఎంపల్లి, ఎంఎంవాడ, రాజీవ్ నగర్, బాబు అగ్రహారం, జైహింద్ కాలనీ, చంద్రగిరిలో అగరాల, ఐతేపల్లి, రంగంపేట క్రాస్, కొంగరవారిపల్లి, గూడూరులో Arundhativada, bus stand, railway station, under bridge, Venkatagiri, Naidupeta పట్టణాల్లో పలు ప్రదేశాల్లో గంజాయి హాట్స్పాట్లున్నాయి. తిరుపతిలో గంజాయి సేవిస్తున్న వారి సంఖ్య 4000 దాకా ఉంటుందని అంచనా. వీరిలో హైస్కూల్ స్థాయి విద్యార్థులు కూడా ఉన్నారని సమాచారం. చంద్రగిరిలో విద్యాసంస్థలు అధికంగా ఉండడంతో విద్యార్థులు, యువకులు వందల సంఖ్యలో గంజాయి మత్తుకు అలవాటు పడ్డారనే సమాచారం ఉంది. గంజాయి తరలిస్తూ పోలీసులకు పట్టుబడిన వారిలో పలువురు విద్యార్థులు కూడా ఉన్నట్టు గుర్తించారు. చంద్రగిరిలో హైస్కూల్ బాలికకు కొందరు గంజాయి అలవాటు చేశారని తల్లిదండ్రులే పోలీసులకు ఫిర్యాదు చేశారు. రేణిగుంటలో గంజాయి వ్యసనపరుల సంఖ్య 200 ఉంటే అందులో హైస్కూల్ విద్యార్థులు కూడా ఉంటున్నారు. ఇక్కడ ఓ విద్యార్థి గంజాయి కూర్చిన సిగరెట్ తాగుతుండగా పోలీసులు పట్టుకుని తల్లిదండ్రులకు సమాచారమిచ్చి కౌన్సిలింగ్ ఇచ్చిన సంఘటన జరిగింది. గంజాయి సేవిస్తున్న కారణంగా ఇటీవల ప్రైవేట్ పాఠశాలలు కొందరు విద్యార్థులకు టీసీలిచ్చి ఇళ్లకు పంపించడం, దీనిపై పిల్లల తల్లిదండ్రులు గొడవకు దిగిన ఉదాహరణలు ఉన్నాయి. ఇది ఆధ్యాత్మిక నగరం తిరుపతిలో గంజాయి కథ. ఇప్పుడు పద్మావతి యూనివర్సిటీలో విద్యార్థికి జరిగిన దారుణంతో ఈ ప్రాంతం ఎంత ప్రమాదకరంగా తయారైందో అర్థమవుతోంది. బాధితుల్లో విద్యార్థులు ఎక్కువ మంది ఉన్నారనేది షాక్ కలిగించే అంశం. ఇలాగే కొనసాగితే తిరుపతిలో ఇంటికో గంజాయి బానిస ఉండడం ఖాయంగా కనిపిస్తోంది. యూనివర్సిటీలు, కాలేజీలు, స్కూళ్లలో స్టూడెంట్స్ మత్తులో తూలుతూ ఉండే ప్రమాదం పొంచి ఉంది. దీనిపై ఇప్పటికైనా కఠిన చర్యలు తీసుకుంటే తప్ప పరిస్థితి అదుపులోకి రాదు.